యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యము నుండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ వాక్యమును ధ్యానించడానికి మీరిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నీ వాక్యము ధ్యానిస్తూ ఉంటుండగా తండ్రి, నీవే నాతో మాట్లాడండి. ఈ రోజున సంఘము, అపవాది చాలా జ్ఞానము కలిగిన వాడు. అపవాది ఏం చేస్తున్నాడంటే అన్ని విషయాలు విననిస్తాడు కదా, అన్ని విషయాలు విననిస్తాడు. కానీ పరిశుద్ధ ఆత్మదేవుని గురించిన అనుభవంలోనికి మనలను రానివ్వడు. మనమే జ్ఞానవంతులు అనుకుంటాం, మనమే తెలివి కలిగిన వారం అనుకుంటాం, మనకు మించి వాక్యం ఎవరికి తెలియదని ఆలోచన చేస్తుంటాం. కానీ దేవుని బిడ్డలారా, మనము నేర్చుకునే, అందుకే ఆయన అంటాడు, మీరు నా యొద్ద నేర్చుకొనండి అని మత్తయి సువార్త 11వ అధ్యాయము 29-30 వచనాలలో ఉన్నది. అంటే ఆయన యొద్ద నేర్చుకోండి, అంటే వాక్యంలో నేర్చుకోండి, వాక్యంలో ఉన్నది గ్రహించండి, వాక్యంలో ఉన్న సత్యమును గ్రహించాలని దేవాతి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనలను కదా దేవుని పోలికగా, అంటే ఆ పోలికలోనికి మనలను మారుస్తాడు. మీరు ఎప్పుడైనా పాత నిబంధన చదివేటప్పుడు దేవాతి దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు 40 దినములు మాట్లాడిన తర్వాత ఆయన మోషే ఆ హోరేబు పర్వతం మీద నుండి దిగి వస్తున్నప్పుడు మోషే ముఖము ప్రకాశించింది. ఈ వెలుతురు, ఈ లైట్ వెలుతురు ఎలా ఉందో కదా, ఇప్పుడు కరెంట్ రాగానే మనం ఒక్కసారిగా చూడలేని వారం అయిపోయాం. ఇప్పుడు మోషే ఆ దేవునితో 40 దినములు మాట్లాడి దిగి వస్తుంటే మోషే ముఖము ప్రకాశించింది, ఆయన చర్మము ప్రకాశించింది. మోషేను వారు కన్నులారా చూడలేకపోయారు. మోషే ఏం చేస్తున్నారంటే వారు చూడలేకపోతున్నారని ముఖము మీద ఒక ముసుగు వేసుకున్నాడు. ముఖము మీద ఒక ముసుగు వేసుకొని, అంటే వారు ఈయన ముఖాన్ని చూడలేకపోతున్నారు కాబట్టి వారికి మోషేకు మధ్య ఒక ముసుగు వేయబడింది. మోషే ముసుగు వేసుకొని వారితో మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆ మహిమను గురించి ఇప్పుడు చెప్పబడట్లేదు, కానీ ఆ పోలికగా ఆ మహిమ ఏంటంటే ఆయన సమీపించరాని తేజస్సులో నివసించేటువంటి దేవుడు సమీపించరాని తేజస్సులో నివసించే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే ఆయన పోలికలోనికి, అంటే మన అంతరంగ స్వభావమును ఆయన పోలికలోనికి మారుస్తాడు, ఆయన స్వభావంలోనికి మారుస్తాడు. మీరు చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలోనే అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం చదవండి. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. చాలండి. ఇక్కడ అంటున్నాడు, మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు అంటే మా శరీరము దినదినము కృషించుచున్న, బలహీనమవుతున్న, రోగములోనికి వెళ్తూ ఉన్నా, నడవలేని స్థితిలో ఉన్న, కూర్చోలేని స్థితిలో ఉన్న, మాట్లాడలేని స్థితిలో ఉన్న, అంటే మా బాహ్య శరీరము, ఈ శరీరము ఎలా ఉన్నా కానీ, ఎంత కృషించిపోయినా, ఎంత కృంగిపోయినా, ఎంత బలహీనమైనా సరే, మా ఆంతర్య పురుషుడు అంటే మా అంతరంగము దినదినము నూతనపరచబడుచున్నాడు. దినదినము నూతనపరచబడి శక్తి చేత, బలము చేత. మీరు చూడండి దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 103వ కీర్తనలో, కీర్తనల గ్రంథము 103వ కీర్తన, 103వ కీర్తన 5వ వచనం ఒకసారి చదవండి. పక్షిరాజు యవనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. పక్షిరాజు యవనము కదా, నీ పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో మన హృదయములను నింపుతా ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలారా, అక్కడ పౌలు ఏమంటున్నాడంటే అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. అంటే నూతనమైన బలాన్ని, నూతనమైన శక్తిని ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పొందుకుంటున్నాడు. ఏంటి ఆ నూతనమైన బలము, నూతనమైనటువంటి జీవితం అంటే దేవుని యొక్క పోలికలోనికి, క్రీస్తు స్వభావంలోనికి ఆయన మార్చబడుతూ ఉన్నాడు. ఇంకా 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 ఆయన ఉన్నట్లుగా ఆయన జీవించడానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకా ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను క్రీస్తు యేసును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి కదా. ఈ రోజుల్లో ఏ సేవకుడైనా ఈ మాట చెప్పగలరా?
ఎంత గొప్ప సేవకులైనా, ఏ స్థితిలో ఉన్నవారైనా, ఏ హోదా కలిగిన వారైనా కదా, నేను క్రీస్తు యేసును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునుడి. అంటే ఆయన అంతరంగ పురుషుడు నూతన పరచబడటం అంటే ఏంటంటే, ఆయన పూర్తిగా క్రీస్తు పరిశుద్ధతలోనికి, క్రీస్తు స్వభావంలోనికి, క్రీస్తు యొక్క మహిమలోనికి ఆయన మార్చబడుతున్నట్లుగా వాక్యము తెలియచేస్తా ఉంది. ఆత్మ ద్వారా మహిమ నుండి మహిమను పొందుచు ఆత్మ ద్వారా ఆ పోలికగా మార్చబడుతుంది. అంటే పరిశుద్ధ ఆత్మదేవుడు మనలను దేవుని పోలికలోనికి మారుస్తున్నాడు. దేవుని పోలికలోనికి మనలను నడిపిస్తున్నాడు. మన రంగు ఏదైనా కావచ్చు, మన ఎత్తు ఎంతైనా ఉండొచ్చు, మనం ఏ ఆకారం కలిగిన వారమైనా అయి ఉండొచ్చు. ప్రపంచంలో చాలా రంగులు ఉన్నాయి కదా, చాలా రకాలైన మనుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు కదా, చిన్నపిల్లలు ఉన్నారు. అంటే మనము ఎలాంటి, అంటే శరీర విషయంలో మనము ఎలాంటి వారమైనను ఆత్మ విషయంలో మనము నూతనపరచబడి దేవుని పోలికలోనికి, దేవుని పరిశుద్ధతలోనికి మనం మార్చబడతాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో లేకపోతే ఆయన పరిశుద్ధతను మనము పొందుకోలేము. ఆయన పరిశుద్ధతను మనము సంపాదించుకోలేము. ఆయన పరిశుద్ధతను మనము కలిగి జీవించలేము. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనము పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని మనం కలిగి ఉండాలని వాక్యం తెలియచేస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనలో లేకపోతే మనము ఏది కూడా వాక్యాన్ని విన్నా విననటువంటి వారంగానే ఉంటాం. అర్థం కాదు కదా, ఏం చెప్పిండో అయ్యగారు అనే విషయంలో, అంటే ఆ ఆలోచనలోనికి వెళ్ళిపోతాం. ఎందుకంటే అర్థం చేసుకోగలిగిన జ్ఞానం ఈ లోక జ్ఞానం కాదు, దైవిక జ్ఞానం మనము కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటేనే కదా. ఇప్పుడు మీకు సిగ్నల్ ఉంది, నేను ఎక్కడో అడవిలో ఉన్నాను కదా, నాకు సిగ్నల్ లేదు. మీరు యువతలు ఎంత అయ్యగారు అని మొత్తుకున్నా నేను అవతల నుండి హలో అమ్మ ఎవరమ్మా అంతేనా, అర్థమవుతుందా? మీరు ఏది మాట్లాడినా, మీరు ఎంత చెప్పినా, మీరు నన్ను ఎంత ప్రార్థనకు రమ్మన్నా నేనేమంటాను, హలో అమ్మ చెప్పండి, వినపడుతుంది చెప్పండి, అమ్మ వినపడట్లేదు, మాట అర్థం కావట్లేదు, అంతేనా? అంటే దేవుని బిడ్డలారా, ఇప్పుడు అవతల మాట్లాడే వ్యక్తి అంటే ఇక్కడున్న వ్యక్తి నేను మాట్లాడుతున్నప్పుడు నా మాట మీకు అర్థం అవ్వాలంటే మీ దగ్గర పరిశుద్ధాత్మ దేవుని సిగ్నల్ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే మీరు అర్థం చేసుకోగలరు. పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే మీరు గ్రహించగలరు. పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే దానిని అర్థం చేసుకుని అర్థవంతమైన జీవితాన్ని మీరు, నేను, మనము జీవించగలము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని సంఘము కలిగి లేదు కాబట్టి నేడు అనేక సంఘాలు ఇంకా లోకపరమైన విషయాల్లోనే ధ్యానించుకుంటూ అక్కడే అక్కడే ఉండిపోతున్నాం. ఇంకా పాపమును గురించి, ఇంకా విశ్వాసంతో ఎలా ఉండాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఇంకా ఈ విషయాలే, ప్రార్థన ఎలా చేయాలి అంటే ఇంకా ప్రాథమిక విషయాల్లోనే మనము ఉంటున్నాం. ప్రాథమిక అంటే హెబ్రీ పత్రికలు అంటాడు, కాలమును బట్టి మీరు చూస్తే మీరు బోధకులుగా ఉండాలి, కానీ మీరు ఎలా ఉన్నారంటే చిన్న పిల్లలుగా కదా, ఒక శౌర్యంలాగా లేకపోతే ఒక జోష్ లాగా మీరు ఉన్నారు. ఏంటి అంటే ఆత్మీయత విషయంలో ఎదగలేనటువంటి వారు. అంటే ఆయన పోలిక మనకు ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు మీరు ఎవరైనా ఉన్నారనుకోండి, మీ పిల్లలు పూర్తిగా నీ పోలికలోనికి రావాలంటే వాళ్ళకి ఒక యుక్త వయసు వస్తే అప్పుడు పూర్తిగా తండ్రి పోలికో తల్లి పోలికో లేకపోతే వాళ్ళ ఆలోచనలో వాళ్ళ స్వభావంలో తెలుస్తాయి. నువ్వు పలానా అబ్బాయి వాళ్ళ అబ్బాయి అంటే అవును, మీకెట్ట తెలిసిందంటే నీ మాట మాకు నీ మాట్లాడే తీరు, నువ్వు కూర్చొనే విధానం, లేకపోతే నీ ముఖ కవలికలు కదా పలానా వాళ్ళ అబ్బాయి అని అర్థమవుతుంది. అంటే దేవుని బిడ్డలారా, నీవు ఇంకా ఎదగనటువంటి స్థితిలో ఉండడానికి గల కారణం ఏంటంటే బలమిచ్చువాడు, పోషించువాడు, వర్ధెల్ల చేయవాడు, నాటువాడు, నీళ్లు పోయేవాడు, నిన్ను ఏ విధము చేతనైనా క్రీస్తు పోలికలోనికి మార్చగలిగిన ఆ శిల్పకారుని చేతిలోనికి నీ జీవితం రావడం లేదు. అందుకే ఇంకా మనము మూల పాఠములలో లోక సంబంధమైన విషయాల్లో సంఘము కదా, నువ్వు చెప్పేది కరెక్టా నేను చెప్పేది కరెక్టా అని వాదోపవాదాలలోనికి వెళ్తా ఉన్నాం. మహిమ నుండి అధిక మహిమను పొందుచు క్రీస్తు యొక్క పోలికలోనికి, ప్రభు యొక్క ఆ పోలికలోనికి నీవు నేను మార్చబడాలి. ఏంటి ఆ పోలిక అంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులై ఉండాలి. మనం ఎంత ప్రార్థన చేసినా, నేను అనేక సార్లు చెప్తూ ఉంటాను, మనం ఎంత ప్రార్థన చేసినా మన అవసరాలు తీర్చబడతాయి కానీ పరలోకం అయితే రాదు. ఇప్పుడు యూదులందరూ రోజుకు 3 సార్లు చేస్తారు, అందరికీ పరలోకం ఉందనా? లేనే లేదు, అందరికీ లేదు పరలోకం, కొందరికే. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే, కొందరికి మాత్రం. ఎవరు ఆ కొందరంటే ఆయన పోలికలోనికి మార్చబడిన. ఆయన వచ్చినప్పుడు ఎవరితో దిగి వస్తాడంటే వేవేల పరిశుద్ధులతో, ప్రార్థన పరులతో అని ఉంది అక్కడ? ఉందా ఎక్కడైనా? యూదా పత్రిక తీయండి ఒకసారి, పరిశుద్ధ గ్రంథం నుండి యూదా పత్రిక. మీరు ఇంకెప్పుడైనా బైబిల్ చదివేటప్పుడు ఈ ఒక్క మాటను మీరు జ్ఞాపకం చేసుకొని చదవండి. యూదా పత్రికలో 15వ వచనం ఉన్నది ఒకటే అధ్యాయం, ఎందుకే అధ్యాయం చెప్పాను. 15వ వచనం చదవండి. ఆదాము మొదలుకొని ఏడో వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లా నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నింటిని గూర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నింటిని గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చెను, వస్తాడు కూడా రెండో రాకడలో. హల్లెలూయా. వేవేల నీతిమంతులతో వస్తున్నాడా? వేవేల ప్రార్థన పరులతో వస్తున్నాడా? వేవేల ఉపవాసాలు చేసే వాళ్ళతో వస్తున్నాడా? మరి ఎవరితో వస్తున్నాడు? పరిశుద్ధులతో కదా. పరిశుద్ధులు ఆయనతో ఉంటారు. పరిశుద్ధులు మాత్రమే కదా ఆయనతో వస్తారు. అక్కడికి వెళ్ళాలన్నా పరిశుద్ధులై ఉండాలి, అక్కడి నుండి మరలా రావాలన్నా పరిశుద్ధులై ఉండాలి. మీరు ఒకసారి విన్నారో లేదో, ఇజ్రాయెల్ గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ చుట్టాలు ఒక ఆయన వచ్చి వాక్యం చెప్పాడు. విన్నారా మీరు? ఆ వాక్యంలో ఆయన ఏమని చెప్పాడంటే, మీరు పునరుద్ధానం అవ్వాలంటే మీరు ప్రార్థనాపూర్వకంగా ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, ప్రార్థన పరులై ఉండాలి అని. పునరుద్ధానులు అవ్వడానికి ప్రార్థన చేయని అవసరం లేదు. అందరికీ పునరుద్ధానం ఉంది, కానీ జీవ పునరుద్ధానం వేరే, మరణ పునరుద్ధానం వేరే. అర్థమవుతుందా? హల్లెలూయా. అన్నీ స్వీట్లే కదా, జాంగ్రీ వేరే, జిలేబీ వేరే. అర్థమవుతుందా? హల్లెలూయా. పునరుద్ధానం ఉంది, అందరికీ పునరుద్ధానం ఉంది, కానీ తీర్పు పునరుద్ధానం వేరే, నీతిమంతులకి ఇచ్చే పునరుద్ధానం వేరే. వారేమో నిత్య జీవానికి నీతిమంతులు, అనీతిమంతులేమో కదా శిక్షకు వెళ్తారు, శిక్ష అనే పునరుద్ధానానికి వెళ్తారు. ఇప్పుడు నీవు అంటే దేవుని బిడ్డలారా, మనము క్రీస్తు పోలిక అంటే కేవలము ఆయన పరిశుద్ధత, ప్రాథమికమైనటువంటిది, మొట్టమొదటిది, అమూల్యమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది, పరిశుద్ధమైన జీవితం. ఆయన పరిశుద్ధులుగా ఉండడానికి మనలను పిలిచాడు, పరిశుద్ధులుగా జీవించడానికి పిలిచాడు, పరిశుద్ధులుగా ఈ లోకంలో బ్రతకడానికి పిలిచాడు, మన పరిశుద్ధతను కాపాడుకోవడానికి ఆయన పిలిచాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీవు నేను కదా ముసుగు వేయబడిన వారుగా ఉండొద్దు, గ్రహించలేని వారుగా ఉండొద్దు, అజ్ఞానంలో ఉండొద్దు, మోసపుచ్చుకొని అంటే నన్ను నేనే మోసపుచ్చుకొని కదా. ఇప్పుడు నేను అనుకుంటాను నేను చాలా పరిశుద్ధిని, నాకు పరలోకం వస్తుంది అని నేను అనుకున్నాను అనుకోండి. ఒకవేళ ఆ దినం వచ్చినప్పుడు నువ్వు ఎడం వైపుకి వెళ్ళు అన్నాడు అనుకోండి, నేను అంటాను, ప్రభువా ఎన్ని ప్రసంగాలు చేయలేదు బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళకి కదా, మామనూరు వాళ్ళకి ఎన్ని చేయలేదు, అన్యజనులకి ఎంత సువార్త చెప్పలేదు, నేను ఎడం వైపున ఉండడం ఏంటంటే నువ్వు చెప్పినావు కానీ చేయలేదు నాయనా, లేకపోతే నువ్వు చెప్పినావు కానీ నీలో ఆ పరిశుద్ధత లేదు, నువ్వు ఎడం వైపునే కానీ కుడివైపు ఉండడానికి అర్హుడవు కాదు అంటే ఇంకొక అవకాశం నాకుందా? ఇంకొక అవకాశం ఎవరికైనా సరే, నాకు లేదనుకో, మీకుందా? ఎవ్వరికీ లేదు, ఎవ్వరికీ లేదు. ఒకవేళ నీతిమంతులుగా ఉన్నవారు కూడా ఒకవేళ భూమి మీద ఉన్నవారికి మరలా ప్రకటించడానికి అవకాశం ఉందా? భూమి మీద కూడా మారు మనసు పొందడానికి అవకాశం లేదు. ఎప్పుడు అంటే నువ్వు బ్రతికి ఉన్నప్పుడే, నువ్వు సజీవుడు అయి ఉన్నప్పుడే. నీకు ఇవ్వబడిన ఆయుష్కాలం 70-80 సంవత్సరాలు దేని కొరకంటే నువ్వు క్రీస్తును తెలుసుకోవాలి, నువ్వు క్రీస్తు పోలికగా మార్చబడాలి. ఇది నీ గమ్యం, ఇది నీ గురి. కానీ మన గురి ఏంటంటే, మనుషుల గురి ఏంటంటే, అయ్యా నా కొడుకు పెళ్లి చేసి ఇక చచ్చిపోతా అంటారు. పెళ్లి కాంగలోనే మనం ఉన్న మనవరాలను చూసి ఇక పోతా అంటారు. ఒకవేళ వాళ్ళు పెళ్ళిడికి వచ్చారనుకోండి, ఇక వాడు కూడా ఒక పెళ్లి చేసుకొని మళ్ళీ ఒక పిల్లగాని కంటే ఇక పోతాడు. ఇదే మన జీవితం. చూస్తూ పరలోకం వచ్చిందా? కొడుకు పెళ్ళో, మనవడు పెళ్ళో, మనవరాలు పెళ్ళో, వాళ్ళ పిల్లగాల పెళ్ళిలో పరలోకం ఉందా? అంటే వ్యర్థమైన వాటి కొరకు నేడు క్రైస్తవులు నిరీక్షణ లేని ఇతరుల వలె జీవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రభువు పోలికగా మారుస్తాడు. ఆయన ఒక విధంగా మీకు చెప్పాలంటే, ఇప్పుడు బ్యూటీ పార్లర్లో ఉంటారు కదా, ఉంటారా? వాళ్ళు ఏం చేస్తారు? మీరు వెళ్ళి ఈ పోలిక ఈ ఫోటో చూపించి ఐబ్రోస్ ఇలా చేయాలి కదా, లిప్స్టిక్ ఇలా వేయాలి, పౌడర్ ఇలా వేయాలి కదా, చర్మం అంతా నిగనిగలాడేటట్టు మెరిసిపోయేటట్టు కనబడాలంటే ఆయన ఆ బ్యూటీషియన్ ఏం చేస్తాడంటే, నువ్వు ఎలా కోరుకుంటున్నావో ఆ రూపంలోనికి నిన్ను మారుస్తాడు. నీవు కూడా నీ అంతరంగం పరిశుద్ధమై ఉండాలని నువ్వు కోరుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు కోరుకున్నట్లుగా క్రీస్తు పోలికలోనికి నిన్ను మారుస్తాడు. నిన్ను నువ్వు కోరుకున్నట్లుగా నిన్ను పరలోకపు మహిమలోనికి నడిపిస్తాడు. నువ్వు కోరుకున్నట్లుగా దేవుని యొక్క పోలికగా, దేవుని యొక్క రూపంలోనికి ఆయన మారుస్తాడు. ఇంకొక పోలిక ఆయనకు చేయడం రాదు. ఇంకొక పోలికలోనికి నిన్ను మార్చడు. నువ్వు ఆల్రెడీ వేరొక పోలికలోనే ఉన్నావు, వేరొక రూపంలో, వేరొక స్వభావంలో, వేరొక ఆలోచనలు, తలంపులోనే ఉన్నావు. కానీ నువ్వు మారు మనసు పొంది నూతనమైన జీవితాన్ని నువ్వు ప్రారంభించి పరిశుద్ధాత్మ చేత నింపబడి, అయ్యా నాకు క్రీస్తు పోలిక కావాలి, నేను పరిశుద్ధుడిగా ఉండాలి, నేను పరిశుద్ధమైన జీవితం జీవించి ఆ తీర్పు పునరుద్ధానంలో కాకుండా నీతిమంతులకు కలిగే జీవ పునరుద్ధానంలో నేను ఉండాలని నువ్వు కోరుకుంటే ఆ పోలికలోనికి నిన్ను మారుస్తాడు. పరలోకంలోనే కాదు, ఈ లోకంలోనే నువ్వు మార్చబడతావు. ఈ లోకంలోనే కదా. స్టెఫెను చూసిన వారు అంటున్నారు, దేవుని అంటే దేవదూత ముఖము వలె ఆయన ముఖం కనబడింది.
తర్వాత దావీదును కూడా ఒక రాజు చూసి, అబీమెలెకు ఆ రాజు చూసి నువ్వు చూడడానికి దేవదూత వలె ఉన్నావని అంటారు. అంటే ఈ లోకంలోని వారు పరలోక సంబంధమైన రూపాన్ని, పై రూపాన్ని, ఆ మహిమను వారు పొందుకున్నారు. అందుకే దావీదు అంటున్నాడు, నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయదు. ఒకవేళ తీసివేస్తే ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అంతకంటే నేను పాపంలోనికి, భ్రష్టత్వంలోనికి వెళ్తాను. నీ పరిశుద్ధాత్మ నాలో ఉంటే, నాతో ఉంటే నన్ను మరలా నూతనమైన వాడుగా మారుస్తాడు. పాపం చేసిన తర్వాత తన కుమారుడు ఆ కుమారుణ్ణి మొత్తినప్పుడు దావీదుకు బత్షెబకు మొదట పుట్టిన కుమారుడు కదా, ఆయన రోగగ్రస్తుడిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లోనికి వెళ్ళి 7 దినములు ఉపవాసం చేస్తాడు దావీదు. కానీ 7వ దినమున చనిపోతాడు ఆ బిడ్డ. చనిపోయినప్పుడు పని వాళ్ళు భయపడతారు. ఈ 7 రోజులు అయ్యా రాజుగారు మీరు అన్నం తినండి అంటే అన్నం తినలేదు, మంచినీళ్ళు తాగలేదు. కానీ ఎప్పుడైతే వారు ఆ బిడ్డ చనిపోయాడని వారు అనుకుంటున్నారు, బిడ్డ చనిపోయాడని చెప్తే రాజు ఏమైనా చేసుకొని చనిపోతాడేమో, కాబట్టి రాజుకు తెలియదు, కానీ చెప్పాలి, ఎలా చెప్పాలి అని వారు మాట్లాడుకుంటుంటే మహాజ్ఞానము కలిగిన దావీదు బిడ్డ చనిపోయినా అని తెలుసుకొని వెంటనే లేచాడు, తలస్నానం చేశాడు కదా, మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని చిత్తం ఇది, నా కుమారుడు చనిపోవడం అది దేవుని చిత్తం. నీ చిత్తానికి విరోధంగా నేను ఎలా మాట్లాడగలను? నీ చిత్తానికి విరోధంగా నేను ఎలా కదా నిన్ను ప్రశ్నించగలను? అంటే దేవుని బిడ్డలారా, ఆయన అంతరంగం పాపం చేసిన తర్వాత కూడా ఆయన దేవుని పోలికగా మార్చబడ్డారు. ఒక మాట నేను చెప్పి ముగిస్తాను. కీర్తనల గ్రంథం 26వ కీర్తన. మనకందరికీ దావీదు పాపం అనగానే 51వ కీర్తన గుర్తొస్తుంది కదా. 26వ కీర్తన ఒకసారి మీరు చూసినట్లయితే మొదటి వచనం నుండి చదవండి. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీయు సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను. దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. నిర్దోషినని నా చేతులు కడుగుకొందును. చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ అంటున్నాడు, దేవా నన్ను పరీక్షించు, పరిశోధించు.
అక్కడ అంటున్నాడు, పరిశీలించి పరిశోధించుము అని అంటూ నా అంతరింద్రియములను నా హృదయమును పరీక్షించు, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని. ఎందుకు నీ కృప నా కన్నుల ఎదుట ఉందంటే, ఇదిగో నువ్వు నాతాను చేత గద్దించావే, ఆ నరుడు ఎవరో కాదు, నీవే పాపం చేసి బెత్షెబా నిమిత్తం ఉరియాను చంపించావు కదా, ఆ నరుడవు నీవే అన్నప్పుడు నేను అక్కడ కన్నీళ్ళు విడిచి ప్రార్థించాను, అక్కడ నా పాపమును ఒప్పుకున్నాను, అక్కడ నేను పశ్చాత్తాపపడి ప్రభువా నీ ఆత్మను నా నుండి దూరము చేయకమని ప్రార్థించినప్పుడు నువ్వు కృపతో నన్ను కనికరించావు కదా, ఆ కృపను నేను మర్చిపోలేదు, ఆ కృపను నేను విడిచిపెట్టలేదు, నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని అది గుర్తు చేసుకుంటున్నాను. నా ప్రతి కన్ను, నా ప్రతి కన్ను దృష్టి, నా ప్రతి నడక, ప్రతి క్షణము, ప్రతి దినము, ప్రతి గంట నీ కృపను జ్ఞాపకం చేసుకుంటూ భయముతో వణుకుతో నా పరిశుద్ధతను నేను కాపాడుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవునికి తన జీవితాన్ని అప్పగించాడు. పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరించిన విధముగా, గద్దించిన విధముగా, ప్రవక్తల ద్వారా, మనుషుల ద్వారా గద్దిస్తున్న ప్రతిసారి ఆయన పరిశుద్ధాత్మ దేవుని ఆలోచనలకు లోబడుతూ ఆయన జీవించాడు. అందుకే ఆయన దేవుని యొక్క హృదయానుసారుడిగా, దేవుని చిత్తం అంతటిని నెరవేర్చిన వాడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న నీవు, నేను, మనందరము కూడా మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు యొక్క ఆ పోలికగా మార్చబడాలి. అంటే పరిశుద్ధాత్మ అభిషేకం చేత మనం నింపబడాలి. ఆయన లేకుండా కొంత పరిశుద్ధత ఉండొచ్చు కదా, తినక అంటే అపవిత్రమైనది తినకపోతూ ఉండొచ్చు కదా, తాగకపోతూ ఉండొచ్చు, వ్యభిచారం చేయకపోతూ ఉండొచ్చు, అయితే సిగరెట్లు తాగకుండా ఉండొచ్చు, అబద్ధాలు చెప్పకుండా ఉండొచ్చు. కానీ సంపూర్ణమైన పరిశుద్ధులుగా ఉండలేం, సంపూర్ణమైన పరిశుద్ధులుగా ఉండలేం. కాబట్టి మనందరం కూడా పరిశుద్ధ ఆత్మ చేత నింపబడి క్రీస్తు యొక్క పోలికలోనికి, అంటే పరిశుద్ధతలోనికి మార్చబడుటకు పరిశుద్ధ ఆత్మదేవుడు తన కృపా సహాయము మీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడ, కృప కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మీరు మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. పాత నిబంధన పరిశుద్ధులు ఎవ్వరూ కూడా అయాదుగో ఇతడు నా పరిశుద్ధత కలిగిన వాడని నువ్వు ఏ వ్యక్తిని గురించి చెప్పలేదు. ఎంతోమంది అయా అదిగో ప్రభువా మరి నీతిగా ఉన్నారు, యథార్థంగా ఉన్నారు, స్నేహితులుగా ఉన్నారు, నీతో నడిచిన వారుగా ఉన్నారు, మరణం చూడకుండా హానోకు, ఏలియా నీతో కూడా ఎత్తబడ్డారు. కానీ ఎవ్వరూ కూడా క్రీస్తుకు పోల్చదగిన ఒక గొప్ప నాయకుడుగా మోషే ఉన్నాడు. కానీ నీ పరిశుద్ధతతో అతడు సమాన సాటి అయిన వాడుగా కనబడలేదు. ఏ వ్యక్తి కూడా పాత నిబంధనలో పరిశుద్ధుడిగా పిలువబడలేదు.
ఎప్పుడైతే పరిశుద్ధాత్మదేవా నువ్వు క్రీస్తు జీవితంలోనికి వచ్చావో, లేకపోతే క్రీస్తు ద్వారా పెంతెకోస్తు దినమున ఈ లోకానికి వచ్చావో, నీకున్నటువంటి ఒకే పని మమ్ములను క్రీస్తు పోలికలోనికి, పరిశుద్ధమైన జీవితంలోనికి మార్చడమే అని మేము తెలుసుకున్నాం. ఈ రోజున వాక్యం వింటున్న మేమందరం కూడా ఒకవేళ అయ్యా మాలో ఆ క్రీస్తుకు పోలినటువంటి సమానమైనటువంటి దేవునికి సమానమైన పరిశుద్ధత నాలో మాలో లేదు తండ్రి, నీ ఆత్మను అయాదిగో ప్రభా అందరిపై కుమ్మరించండి. ప్రతి సంఘము కూడా క్రీస్తు పోలికగా మార్చబడినట్లు కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. బాహ్య విషయంలోనూ అంతరంగ విషయంలోనూ క్రీస్తును పోలి జీవించగలిగిన జీవితాలను ప్రతి ఒక్కరికి దయచేసి అయాదిగో ప్రభా మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.